హాయ్ అండి, నేను మీ హరిలతని. ఈరోజు నేను మీకు ఉల్లికాడలు టమోటా కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. మీరు ఎంతమందికి ఉల్లికాడల కర్రీ అనేది తెలుసో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఈ సీజన్లో అంటే కార్తీక మాసం సీజన్లోని డిసెంబర్ నెలలోని మనకి ఉల్లికాడలు అనేవి ఎక్కువగా కనిపిస్తాయండి. ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయకి పైన మనకు వస్తుంది కదండి ఉల్లికాడలు అవన్నమాట. ఇలాగ పైన చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటాయి. రౌండ్గా ఉండి చాలా బాగుంటాయి అన్నమాట. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేను ఉల్లిపాయలు, టమాటీలు అలాగే ఉల్లికాయలు కూడా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకొని అందులోని కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఇప్పుడు దంచిన వెల్లుల్లి గుడ్లు ఒక 5 అయితే వేసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఉల్లిపాయలను అయితే బాగా వేయించుకోవాలండి. నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా వేగినాయి కదండి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు టమాటీలు అయితే తీసుకుంటున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే పల్చగా స్లైడ్స్లా కట్ చేసుకోవాలన్నమాట టమాటీలని, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు టమాటీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. అంటే ఇప్పుడు మనకు ఉల్లిపాయ టమాటీ కూడా బాగా మగ్గాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఉల్లిపాయలు టమాటీలు అనేవి కొద్దిగా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం మనం. మరి ఎక్కువ వేసుకోని అవసరం లేదు, మన కర్రీ క్వాంటిటీ బట్టి మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే బాగా కలపాలండి. ఇప్పుడు ఇందులోని మనం ఉల్లికాడల్ని అయితే వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లికాడలు అయినాయండి, చూసారు కదా. ఈ ఉల్లికాడలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి లేతగా ఉన్న ఉల్లికాడలు తీసుకోవాలండి, అప్పుడు బాగుంటుంది అనమాట కర్రీ. ముదురుగా ఉండి కూడా ఉంటాయన్నమాట, అంటే లైట్ గ్రీన్ కలర్ వచ్చేసి ఉంటాయన్నమాట, గట్టిగా ఉంటాయి. అవి అయితే వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ అంతగా బాగోదు. కాబట్టి లేతగా గ్రీనిష్ కలర్లో ఉండే ముద్ర గ్రీన్ ఉంటుంది కదా, పచ్చ రంగు, ఆ పచ్చ రంగు ఉండి సన్నగా ఉండేవి మనం వేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేసుకొని మనం ఒక 2 నిమిషాలు అయితే బాగా వేగనివ్వాలండి.
ఇలా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం అయితే మనం బాగా వేగనివ్వాలి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. కాబట్టి మనం కారం వేసిన వెంటనే వాటర్ అనేది వేసుకోకూడదండి. వాటర్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగోదు. ఒక నిమిషమైనా సరే కారం వేసుకున్న తర్వాత కర్రీని బాగా అయితే మనం వేగనివ్వాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ కప్పుతో నేను 1.5 కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకొక హాఫ్ కప్పు వాటర్ వేయడం స్కిప్ అయింది. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. కొద్దిగా కర్రీ అనేది దగ్గరకు వచ్చేంత వరకు, అంటే ఆయిల్ కొద్దిగా సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే మన ఉల్లికాడ టమోటా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.